అందరికీ SAIRAM. ఈరోజు గురువారం కదండి. ఈ గురువారం రుద్రాభిషేకం, వారం పూజ పసల వీర్రాజు గారు ధర్మపత్ని మాధురి దంపతుల కుటుంబం పేరున జరిగింది. ఈ ఎత్తుకున్న చిన్ని కృష్ణం చూడండి, అమ్మమ్మ గుడికి వస్తుంటే నువ్వు వెళ్తే నేను మాత్రం రానా అంటూ పక్క తీసుకుని బయలుదేరి వచ్చేసిందండి. వచ్చి కాసేపు నిద్రపోయింది, కాసేపు పాలు తాగింది, కాసేపు ఆడుకుంది. ఈ రుద్రాభిషేకాన్ని వీరి కుటుంబ సభ్యులే చేయించుకున్నారు. ఇప్పుడు కొద్దిగా అభిషేకాలు చూసి పూజ చూసి హారతి తీసుకుందామండి. జై SAIRAM. ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంఘదే గోక్షీరేణ స్నపయామి.
ఫలోదకస్నానానంతరం శుద్ధోదకస్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః ఇతి వస్త్రం దదామి. శ్రేష్ఠాయ నమః ఇతి యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం హిరణ్మయాయ నమః, ఓం సోమాయ నమః, ఓం వజ్రవక్త్రాయ నమః, ఓం సదాశివాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం వీరభద్రాయ నమః, ఓం గణనాథాయ నమః, ఓం ప్రజాపతయే నమః, ఓం హిరణ్యరేతసే నమః, ఓం దుర్దర్శాయ నమః, ఓం గిరిశాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం భుజగభూషణాయ నమః, ఓం నమః. ఓం గిరికన్యే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాసే నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస సర్వాణి రూపాణి విచిత్య ధీరः నామాని కృత్వా వివదతి యదాత్రే పరివేదన్మనోజేతిరస్మానురస్తు విశ్వతః అతో యద్దిష్టవారే అస్మన్నివేదితం. ఓం శ్రీ సాయి భవానీ శంకర స్వామియే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం ధాతా పురస్తాద్య ముదాజహార
విద్వాన్ కదిలస్తరస్రः
ఏవం విద్వాన్ అమృతయ భవతి.
నాన్యః పంథా అయనాయ విద్యతే.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభువం
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం.
విశ్వదా పరమానిత్యం విశ్వం నారాయణం హరిం.
విశ్వమేవేదం పురుషస్వదిస్వమపజీవతే.
హరిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం.
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం.
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః.